అందరి సంక్షేమం రాజ్యం రాజు
సార్, నా పేరు మల్లేష్ అండి, మాది చౌటుప్పల్. అయితే పేపర్లో మన చందు గారు చేసింది చూసి విజయవాడ వచ్చి దాని గురించి వివరాలు తెలుసుకొని ఆ రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు జోజీ గారు ట్రైనింగ్ ఇచ్చారండి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఒక 5 కేజీల విత్తనాలతో మేము ఇక్కడ చిన్న మొత్తాల్లో స్టార్ట్ చేశామండి. దానికి సంబంధించి ఏంటంటే చేసిన తర్వాత చాలా బాగా మాకు గ్రోత్ వచ్చిందండి. గ్రోత్ వచ్చిన తర్వాత మార్కెటింగ్ కూడా చాలా బాగా వాళ్ళే బైబ్యాక్ తీసుకోవడం వల్ల, ఎన్ని కేజీలు పంపించినా వాళ్ళే తీసుకోవడం వల్ల నేను 5 కేజీలు స్టార్ట్ చేసిన ఈ రోజు 45-50 కేజీల వరకు ర్యాక్స్ చేసుకుని ఓన్గా ఇప్పుడు దాన్ని పెంచుకున్నాను. ఇప్పుడు ప్లస్ ఇంకోటి ఇప్పుడు మిషనరీతోని కొత్త షెడ్ వేసి పెద్దగా చేస్తున్నాను. పెద్దగా చేయడం వల్ల చేస్తే కూడా వాళ్ళు ఏంటంటే మొత్తం బైబ్యాక్ కూడా వాళ్ళే తీసుకోవడం వల్ల మాకు ఇంకా మార్కెటింగ్ చాలా ఈజీగా ఉంది. ఎంత పంపించినా వాళ్ళు తీసుకుంటున్నారు. తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మాకు ఫ్రీగా ఉంది. విత్తనాలు పంపించడం కానీ, బైబ్యాక్ తీసుకోవడం కానీ, సర్వీస్ ముఖ్యంగా ఏంటంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా 250 కిలోమీటర్లు దాటి వాళ్ళు వచ్చి ముఖ్యంగా మాకు ప్రాబ్లం సాల్వ్ చేయడం వల్ల దాన్ని సాల్వ్ చేయడం వల్ల మాకు చాలా బెనిఫిట్ గా ఉంది. ప్లస్ మేము ఇంకా ముందుకు వెళ్తున్నాం, వాళ్ళ సహకారంతో ఇంకా ముందుకు వెళ్తున్నాం. ఇంకో 10 మంది చేసేలాగా ఉంది ఇక్కడ మా దిక్కు. కాబట్టి ఈ విధంగా service plus buyback marketing సదుపాయాలు అన్ని తను ఇస్తున్నాడు కాబట్టి నేను ఇంత బాగా చేయగలిగినాను. ఈరోజు 10 నుంచి 15 కేజీలు నేను ఈరోజు తీయగలిగినాను విత్ ఇన్ షార్ట్ పీరియడ్ లో. దానివల్ల ఏంటంటే మాకు ఇంకా గ్రోత్ ఇంకా ఇంకా చేయగలం. అందుకే దాన్ని ఏం చేస్తున్నానంటే ఈరోజు 10 తీసింది నేను నెక్స్ట్ 20 to 25 వరకు పర్ డే తీయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. అది షెడ్ వేస్తున్నాను తొందరలో. ఈ నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తున్నాము. మళ్ళీ వారిని ఆహ్వానించి, తనుశ్రీ మషు వారిని ఆహ్వానించి మేము అది చేస్తున్నాం. బట్ మాకు మార్కెటింగ్ కానీ సర్వీస్ కానీ చాలా చాలా బాగుంది. రెస్పాండ్ అమౌంట్ మనీ విషయంలో కూడా మేము వేసిన ఇమ్మీడియట్ గా అదే రోజు నైట్ మాకు మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. మనీ విషయంలో కానీ సర్వీస్ విషయంలో కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. బట్ ఈ విధంగా మాకు ఇంత బాగా సహకారం చేస్తున్న తనుశ్రీ మష్రూమ్ జయచంద్ గారు కానీ జోజీ గారు కానీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే మాలాగా ఎంతో మంది మేము ఇప్పుడు వేరే ఎంత చదువుకొని ఎన్ని చేసినా కూడా ఇది ఓన్గా ఇంత కెపాసిటీ వస్తుందని మేము అనుకోలేదు. బట్ ఈ రోజు అనుకున్న దానికంటే 10 రెట్లు వచ్చింది. బట్ దానికి మేము ముందుకు వెళ్తాం తప్పకుండా. Thank you very much అండి.